పెళ్లి చూపులు మీకైతే నేనెందుకు? ఆ, నేను వెళ్తాను.
అన్నా అన్నా అని పిలుస్తా కదా, ఈ మాత్రం హెల్ప్ చేయలేవా నువ్వు ఇక్కడుండి?
ఆ, నేనేం హెల్ప్ చేస్తాను మేడం?
హెల్ప్ అంటే డబ్బు సహాయం ఒకటే కాదన్నా, మాట సహాయం కూడా. నువ్వు ఉండి ఇక్కడే.
Okay madam.
మీరు చెప్పండి సార్, అసలు ఈ పెళ్లి చూపులు ఎందుకనే నేను అడగను, అసలు ఈ పెళ్ళే ఎందుకు
పెళ్ళి ఎందుకంటే
నన్ను చూస్తారేంటి? నేనేం చెప్పా మీకు.
ఎహే! అ అంటే మా పేరెంట్స్ నుంచి నేను వచ్చినట్టు నా నుంచి ఇంకో జనరేషన్ వచ్చే వ్యవస్థే కదా పెళ్ళంటే.
చెప్పు. ఏంది నీ నుంచా? నువ్వేమన్నా మర్రి చెట్టువా నీ నుంచి రానికి?
అది కాదు, I mean అసలు ఎవడైనా పెళ్ళెప్పుడు అని అడుగుతాడు, నువ్వేంటి పెళ్ళెందుకు అంటావు?
అదే ఎందుకు
ఒక్కడనే ఉంటున్నాను, ఒంటరితనం, అన్ని పనులు నేనే చేసుకుంటున్నాను. వైఫ్ ఉంటే అందుకే పెళ్లి చేసుకుంటే బాగుంటుంది.
అంటే ఇప్పుడు వైఫ్ వచ్చి పనులు చేస్తే మీరు జస్ట్ కమెంట్ లేనికే అంతేనా?
అలా కాదు, చన్నీళ్ళకి వేనీళ్ళలాగా, దిండుకు దుప్పట్లాగా.
కంట్లో నులకలాగా, కాళ్ళకి మేకులాగా ఏంటిది?